వెళ్ళిపోతివి తాత అని మనవలు మనవరాళ్ళు ఈ రోజు రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు వీళ్ళు. ఏ తవ్వలత్తవు తాత, నువ్వు ఏ దారులత్తవు తాతయ్యా? తాత ఓదన్నా గంగా ఓ శివలింగ. ఇయ గంగా ఓ శివలింగ, ఇయ గంగా ఓ శివలింగ, ఇయ పొంగుతో నచ్చింది గంగా, ఇయ పగటీలు కొట్టింది ఎండ, ఇయ ఎండల్ల వానల్ల బండి బండెల్లి పోవంగనో బండెల్లి పోవంగనా బండి కట్ట వచ్చనా నీ మనవడు మనవరాలు మనవడు రాజయ్య మనవరాలు మమతవ్వ నీ గడ్డ వచ్చినారా మనవడు మహేష్ మనవరాలు మాధవవ్వ నీ గడ్డ వచ్చినారు నీ గడ్డ వచ్చినారు యా మనవరాలు రవలికవ్వ నీ గడ్డ వచ్చినారు పాలంత బలగమేమో నీ గడ్డ వచ్చినారు మనవలు మనవరాలు నీ మనవరాలు అఖిలవ్వ నీ గడ్డ వచ్చినది మనవరాలు సహస్ర నీ గడ్డ వచ్చినది. అయ్యో మనవరాలు అక్షరవ్వ నీ మనవలు మనవరాలు నీ మనవడు వైలు వాళ్ళు నీ గడ్డ వచ్చినారా నీ మనవరాలు మనక్క మనవలు మనవరాలు నీ బిడ్డలు అల్లుళ్ళు నీ కొడుకులు కోడళ్ళు తలంత బలగము వాళ్ళు నీ గడ్డ వచ్చినారు. అయ్యో తాతయ్యో గాటేటు పోతున్నవే, నీళ్లు గాడున్నది నీ జాగ గాడున్నది, నువ్వు కట్టిన ఇల్లు విడిసి నువ్వు గడ్డ కొడుకు విడిసి కోడళ్ళు వదిలిపెట్టి నీ బిడ్డలను అల్లులను నీ మనవలు మనవరాలు నీ బలగాన్ని వదిలిపెట్టి నువ్వు నిన్న కంచ విడిసి పడుకున్న మంచ విడిసి గాడేడు పోతున్నావో. ఓ గాడేడు పోతున్నావో మనవలు మనవరాళ్ళు నేనెళ్ళిపోతాయున్నా నా కొడుకులు కోడళ్ళు నా భార్య మల్లవ్వ అయ్యో నా బిడ్డలారా నేనెళ్ళిపోతాయున్నా, నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాడల్ల వండబెట్టి పాడల్ల వండబెట్టి నలుగురు ఎత్తుకొని నన్ను పది మంది మొత్తుకుంటా కోటింటి కొత్తతోటి నన్ను సాలింటి బట్టతోటి మాది ఇంటి డప్పుతోటి సాయాన డప్పులతోటి సన్నాయి సప్పులతోటి బిడ్డ మీరంతా కలిసినారా మీరంతా కలిసినారా దింపుడు గల్లాల కాడ నన్ను కింద దించినారా, నన్ను కింద దించినారా, నా చెవుల నోరు పెట్టి నా నోట్ల నోరు పెట్టి నా నోట్ల నోరు పెట్టి తాతాని పిలిచినారా. తాతాని పిలిచినారా, మీరు పిలిచిన పిలుపులేవో నాకన్నా బాయ బిడ్డ నేనెళ్ళిపోతాయున్నా. ఈడికి పదకొండు పదకొండు రోజులాయే, రేపు తెల్లవారితే ఈ ఏడోళ్ళు ఆడబోతే నా ఇల్లు చిన్నవో, నా జార చిన్నవో, నా వాడకట్టవరారా, నేనెళ్ళిపోతాయున్నా, నా దాయాది పడగావా, నేనెళ్ళిపోతాయున్నా, కొడుకులకు వాసీనా కోడన్న వాసీనా, నేనెళ్ళిపోతాయున్నా. నన్ను ఇచ్చిన దేవుడు తాటాకు చింపినాడు. ఓ కొడుకా, నేను వెళ్ళిపోతున్నా, నా కొడుకు నేను పోతున్నా రవ్వన్న, కోడల సుగుణవ్వ, కొడుక తిరుపతి, కోడల మంజులవ్వ, నేను అటువంటి బాబును పోతన్న కొడుకు, మిమ్మల్ని కన్న గాని మీరు అదగలలేదు కొడుక, మీకు ఏ బాధ వచ్చినా నేను చూడరాను కొడుక, ఏ కష్టం వచ్చినా నేను అడగరాను నాయనా. అలలానేరలో అలనేరలో అల్లల్లానేరల్లా. అయ్యో నా కొడుకుల్లారా, బాపు నెల్లిపోతన్నా, మీ అవ్వ పైరము కొడుకా. మీరు కాల్వాల నీళ్ళోనే కలిసి మెలిసి బతుకుంది మీ అవ్వ పైరము కొడుకా. మీరు చిన్న పిల్లల నాడు కొడుకా, నా కొడుకులు పేరుకు రావాల, నా బిడ్డలు పేరుకు రావాలని మీ తల్లి మల్లవ్వ నేను కలిసి రెక్కలు బొక్కలు వేసుకొని అయిన కష్టము కాని కష్టము వేసి ఓ పూట తిని ఓ పూట ఇప్పుడు ఉపాసం పడుకొని ఇయ్యా కొడుక మిమ్మల్ని చదువుకున్నా బాపు నెల్లిపోతన్నా, నా బాకి తీర కొడుకుల్లారా. మనవరాళ్ళ పెళ్ళాక నేను బతకపోతే కొడుకో, మనవల పెళ్ళిళ్ళాక మనవరాళ్ళ పెళ్ళిళ్ళాక బతకపోతే నానా, రేపు నా మనవరాళ్ళ పెళ్లి చూస్తాను అనుకున్నా, నా చేత పిరికడ క్షంతలేస్తాను అనుకున్నా కొడక, ఇయ్యా మీ పెళ్లి చూడలేదు. అయ్యో మనవరాళ్ళు, నేను తాతనెళ్ళిపోతానా బిడ్డ.
మీ పెళ్లి చూడక ముందుకు నేను పోతాన్నా, నాకెంతో ఆశ ఉండే. పెళ్లి చూడక ముందుకు మీ మీద పిరికడ అక్షంతలయ్యక ముందుకు బిడ్డ అన్నిచ్చిన దేవుడు నాకా పూజింపంగా నాకెవ్వలడ్డము లేరు బిడ్డ. కోడి గుడ్డు తిరిగాని కోడి పిల్ల కులమున పోతన్నా బిడ్డ. ఇయ్యా నా బాకి తీరింది, నా పేరు మాసినాది, నా పండు పోయినాది బిడ్డ. కొడుకులార మీరు అన్నం తినంగా మా నాయన ఓదన్న బుక్క అని బుక్క పండుగ పెడితే నేను పెళ్లి రాయి వచ్చి కొడుక మీ చేతి అన్నము నేను తినిపోతా కొడుకులారా. కాకిరాయి నేనచ్చి మీ ఇండ్ల మీద ఆలి నేను కావు కావు అని ఒర్రుత కొడుక. ఈ కాకిపాడు వాడాని నన్ను కొట్టెల్ల కొట్టకుండ్రి, నన్ను తిట్టెల్ల కొట్టకుండ్రి. ఇయ్యా బలగాన్ని విలిసిండు పైలవాని చెప్పిండు మీ తండ్రినే ఓదన్నా. అయ్యో శివ శివనన్నాడా శివలోక వెళ్ళిండు, శివలోక వెళ్ళిండు. హరహరనన్నాడా లోక వెళ్ళిండు, ఆ లోక వెళ్ళిండా. మరి ఆత్మగల్ల ఓదన్న లేడని, మరి పెద్ద ఓదెలు లేడని తను ఆత్మశాంతి కొరకై ఈ రోజు మనవలు మనవరాళ్ళు రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు వీళ్ళు. మరి కథ ఇప్పించిన దాతలు మరి ఏ లోకాన ఉన్న సక్కంగా సర్గంలో నిద్రపట్టనని తన ఆత్మశాంతి కొరకై ఈ రోజు రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు వీళ్ళు. మాది జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గ్రామం గర్మిల్లపల్లి SALPALA SATHISH YADAV ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి మరి కథ ఇప్పించిన దాతలు వీళ్ళు. ఎంకే టీవీలో యూట్యూబ్ లో మా కథలు ఎంతో మంది చూస్తూ మమ్మల్ని ఆదరించిన వారికి మా కళాభివందనాలు. ఇక్కడ రప్పించి కథ ఇప్పించిన దాతలకు మా కళాభివందనాలు. మరి కథ ఇప్పించిన దాతలకు వారి ఆరోగ్యాలు కలిగి సుఖ సంతోషాలు కలిగి అష్టభాగ్యాలు కలిగి పాలు వంగినట్టు వాళ్ళు వంగి తొవలి దేవుడు తోడే ఉండి దాపుని దేవుడు ధైర్యం చెప్పిన ఆదివాడు చుట్టమే పగవాడు బంధువై చనిపోయిన వాళ్ళ తండ్రి ఓ అన్న కళ్ళ నీడల్ల కనబడి శివుని ప్రాదాల కడమర చోట వెలగని ఇంద్రి రఘురామ చంద్రవేణి.